సౌతాఫ్రికాతో జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో భారత్కు ఊహించని షాక్ ఎదురైంది. కేవలం నూట ఇరవై నాలుగు పరుగుల చిన్న లక్ష్యాన్ని ఛేదించలేకపోయి టీమిండియా తొంభై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో దక్షిణాఫ్రికా ముప్పై పరుగుల తేడాతో ఘన విజయం సాధించి సిరీస్లో ఒకటి సున్నా ఆధిక్యంలో నిలిచింది. ఈ ఫలితం భారత్ క్రికెట్ అభిమానులను తీవ్ర నిరాశలో ముంచెత్తింది. భారత్ బ్యాటింగ్ పూర్తిగా కుప్పకూలింది. టాప్ ఆర్డర్ బ్యాటర్లు ఒక్కరూ కనీసం డబుల్ ఫిగర్స్ను కూడా అందుకోలేకపోయారు. వాషింగ్టన్ సుందర్ ముప్పై ఒక్క పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచారు. అక్షర్ పటేల్ ఇరవై ఆరు, రవీంద్ర జడేజా పదహారు పరుగులు చేసి కాస్త గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ మిగతా బ్యాటర్లు దారుణంగా విఫలమయ్యారు. బ్యాటింగ్ లైనప్ పూర్తిగా ఒత్తిడిలో కుంగిపోయింది. సౌతాఫ్రికా బౌలర్లు అద్భుతంగా రాణించారు. భారత్ బ్యాట్స్మెన్ను ఎప్పటికప్పుడు ఒత్తిడిలో పెట్టి వికెట్లను పడగొట్టారు. వారి డిసిప్లైన్డ్ బౌలింగ్, ఫీల్డింగ్ భారత్ను దాటలేకుండా చేశాయి. ఈ ఓటమి టీమిండియాకు గట్టి హెచ్చరికలాగా మారింది. సిరీస్లో కోలుకోవాలంటే తదుపరి టెస్టులో బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ మెరుగైన ప్రదర్శన చూపించాలి. ఈ మ్యాచ్ ఫలితం భారత్ అభిమానులను నిరాశపరిచింది. ఇక ముందు మ్యాచ్లో టీమిండియా బలంగా తిరిగి రావాలని అందరూ ఆశిస్తున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి సీనియర్లు బాధ్యత తీసుకొని జట్టును ముందుకు నడిపించాలి. సిరీస్ ఇంకా ముగియలేదు. ఇది కేవలం మొదలు మాత్రమే.